మోహన రూపా గోపాలా ఊహాతీతము నీ లీల, మోహన రూప గోపాలా ఊహాతీతము నీ లీల, మోహన రూప గోపాల. వలదని నిన్ను వారించు వారిని వదలక వెంట తిరిగెదవయ్యా. వేణువు నూదుచు వేడుక చేయగా, వేణువు నూదుచు వేడుక చేయగా, వేడిన వారికి దర్శనమీయవు మోహన రూప గోపాల ఊహాతీతము నీ లీల, మోహన రూప గోపాల. అవని భారము అమితము కాగా అవతరించితివి ఎన్నో సార్లు కృష్ణ. ఆ అవని భారము అమితము కాగా అవతరించితివి ఎన్నోసార్లు. అన్నిటికన్నా అపురూపమైనది, అన్నిటికన్నా అపురూపమైనది కనుల విందకు ఈనాటి రూపము మోహన రూప గోపాల. ఆ మోహన రూప గోపాల ఊహాతీతము నీ లీల, మోహన రూప గోపాల.